ఇలా పెట్టండి కరెక్ట్గా. ఈ రెండు పాయింట్స్ పెట్టండి. పెట్టారు కదా, చూడండి, చాలా మంచిది హార్ట్కి. లైఫ్లో కార్డియాలతో పని లేదు. ఇలా ఉన్నారు కదా, ఊపిరి గట్టిగా పీల్చాలి, విడిచిపెట్టాలి, గట్టిగా పీల్చండి. Breathing, breathing, breathing. హార్ట్ problem చాలా మంచిది, చెయ్యండి చెయ్యండి. ఓకే, బాయ్. మనం స్ప్రేయింగ్ ఎప్పుడు స్ప్రేయింగ్ అలుపు రాకూడదు. అలుపు ఏంటి? ఉంటే స్కాండల్ ఉండి ఇది కాదు, ఆరోగ్యం, హెల్త్. స్ప్రింగ్, స్ప్రింగ్ లాగా ఉండాలి, స్ప్రింగ్. ఓకే, మీరు చాలామంది చేయటం లేదు, చాలా మంచిది ఇది. చెప్పినవన్నీ చూడండి, అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ చెప్పాం, ఇది ఉందా హార్ట్కి, పొట్టకి, స్టమక్ అన్నీ మంచిది. చెప్తాను, ఆగాలి. నెక్స్ట్ మనకంత సిస్టమ్స్ మనం అన్నీ చేస్తున్నాం, కానీ ఈ అవి ఒక ఒక పార్ట్కి రెస్ట్ ఇచ్చి ఒక పార్ట్ పని చెప్పాలి. చూడండి, వృక్షాసన్ చాలా సింపుల్గా ఉంటుంది. ఇది ఒక సైడ్ హోల్డ్ చేయటం వల్ల ఈ నరం సిస్టమ్ అని ఇదే పంపింగ్ అవుతుంది. మళ్ళీ రివర్స్ అంటే కరెక్ట్గా చేయలేదు. ఓకేనండి, ఇలా ఉన్నారు కదా, ఇలా పెట్టండి సపోర్ట్. ఇలా పెట్టి వృక్షాసన్. మీరు ఎంత స్ట్రెంత్ ఉందో తెలిసిపోతుంది ఇందులో. గట్టిగా ఊపిరి పీల్చండి. చూసారా, ఈ చేయడం వల్ల ఈ అవయవం అంతా బ్లడ్ పంపింగ్ అవుతుంది, ఇది హోల్డ్ అవుతుంది.
దీనివల్ల shoulders, spinal cord problem, waist problem and knees problem, arthritis problem, gas problem. Okay, మళ్ళీ రెండో కాలు. అందరికంటే ముందు గురువు గారు చేస్తున్నారు. గట్టిగా ఊపిరి పీల్చండి. యోగా సైన్స్, యోగా మెడిసిన్ స్పెషలిస్ట్, పెద్ద స్పెషలిస్ట్ బోర్డే యోగా. విపత్తులు వస్తే డాక్టరు, ప్రతిదానికి డాక్టర్ వద్దు, యోగా ఉంది. ఓకే, చేయండి. ఇంకా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ఎవరికైనా చెప్పండి. చూడండి, మీరు ఫీల్ అవ్వకండి. చాలామందికి పొట్ట బాగా పెరిగిపోతుంది, అబ్డంబులు చేస్తున్నారు, దానివల్ల బ్యాక్ అంతా అరిగిపోతుంది, స్పై మొత్తం అన్నీ వెస్ట్ వీల్స్ అంతా అరిగిపోతుంది. దానికి ఏంటి లేదు, సింపుల్లో చూడండి. అందరూ బోర్లో పడుకోండి, ఇలా బోర్లో పడుకోండి. సింపుల్లో వెయిట్ లాస్, వెయిట్ లాస్ మహిళలు చాలా మంచిదే. ఇక gynaecal problem, urinal tract infection, period period time pains, పొట్ట తగ్గాలన్నా చూడండి ఇలా ఉన్నారు కదా, ఇగో ఎలా పెట్టుకోండి, ఇలాగా ఇలా పెట్టి ఇగోండి గట్టిగా ఊపిరి పీలుస్తూ ఇలా ఇగోండి, ఇలా ఇలా కలపాలి, ఇలా కలపాలి. చూడండి, చూసుకోండి. ఈ సిస్టమ్స్ అంతా మీరు ఎప్పుడైనా వీడియో చూసారు ఫోటో ఇందులో కూడా ఉంటుంది, పాదాల్లో కూడా ఉంటాయి అవయవాలు. స్పీడ్గా ఊపిరి పీలుస్తూ విడిచిపెట్టండి. న్యూరాలజీ ప్రాబ్లం చాలా మంచిది. స్పీడ్గా చేయండి, స్పీడ్గా ఊపిరి పీలుస్తూ వదిలి విడిచిపెట్టాలి. మీరే చెయ్యాలి, వెయిట్ లాస్ అవుతారు, ఫ్యూచర్లో వెయిట్ పెరిగిపోతారు. ఇప్పుడు నుండే కంట్రోల్ చేస్తారు, ఈజీ కదా ఇది, పెద్ద బరువులేం మోయకం కాదు కదా. తర్వాత ఒకటి వన్, ఇప్పుడు రెండోది తేనుపు రావాలి మీరు కరెక్ట్గా చేస్తే. ఇగోండి one two three, one two three అయిపోయింది కదా. వెంటనే ఇలా పెట్టండి, ఇలా ఇలా భుజంగాసనంలో ఉండి ఇవ్వండి.
ఓకే కదా? చూడండి, అలాగే కాల్ దగ్గరికి హోల్డ్ చేయండి. హోల్డ్ చేసి పడుకోండి, బోర్లో పడుకోండి, నిలక కాదు. పడుకున్నారు కదా, ఇవ్వండి. ఇలా లాక్ చేయండి, ఇలా లాక్ చేయండి అందరూ. ఇలా లాక్ చేసి ఇలా పెట్టుకోండి ముందుకి. ఈ ఫింగర్స్ మీద లేవండి, ఫింగర్స్ మీద, ఫింగర్స్ మీద ఊపిరి బిగించకండి, ఊపిరి విడిచిపెడుతూ పొట్ట ఫార్టీ ఫైవ్ లేపండి. మీకు ఎలాంటి పొట్ట అయినా స్టమక్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్, ఇదిగోండి ఇలా ఉంచాలి, ఒక నిమిషం ఉంచాలి.
చిట్టి సొల్లొద్దు పనికాని.
ఐదు సార్లు ఊపిరి పీలుస్తూ వదలాలి. అబ్జర్వ్ చేయండి స్టమక్ ఏమవుతుందో. దిగండి, గట్టిగా ఊపిరి పీల్చి లేవండి. మళ్ళీ ఐదు సార్లు పీల్చి వదలండి. మళ్ళీ రండి. ఎలాంటి బోనా పొట్టైనా, పొట్టలో ఎన్ని గొరిపోతులు ఉన్నా కోళ్ళున్నా మొత్తం పోతాయి. ఎంత పప్పు ఉన్నా ఎంత ఆయిల్ ఉన్నా మొత్తం కరిగిపోద్ది. ఇదిగోండి స్టెప్ చేయండి, చేయండి, తొమ్మిది సార్లు చేయండి. చాలా మంచిది మీకు లేడీస్కి బ్రెస్ట్ క్యాన్సర్ రాదు, చాలా మంచిది. యూరినల్ ట్రాక్ ఇన్ఫెక్షన్, గైనకల్ ప్రాబ్లం చాలా మంచిది ఇది. ఓకే కదా? ఇక ఇలాగ ఉంటూ చూడండి, ఇలా ఇది పట్టుకోండి, మళ్ళీ ఈ కాలు పట్టుకోండి. మీరు ఎంత ఉష్ణాసాన్ ఇవ్వండి. డయాబెటీస్ చాలా మంచిది.